నేనేదో లోకేష్ ని కలిసినట్టు అర్ధరాత్రిపోయి ఏం చేసినా బాజాప్త చేస్తాం బేజాప్త చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలవక అడుగుతా లోకేష్ ఏమైనా నీళ్లెక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమన్నా నీళ్ళెక్క సంచులు మోసినోడా లోకేష్ ఏమన్నా నీ సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్ గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేనేదో గూండానో దావుద్ ఇబ్రహీమ్నో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఏందిరా హౌలా నేను అడిగింది ఏంది నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసిన నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నానా ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తముళ్లాంటాడు కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయనేదో కుప్ప విషయం కానీ పెట్టినట్టు ఆయన నాకు అడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అత తెలవకడుగుతా